Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ పొడవు తక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, దానికి చంక డౌన్ షోల్డర్ విడ్త్ ఎంత మార్క్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజ్ పీస్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేయండి. ఇలా ఫోల్డ్ వేసుకొని స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. క్రాస్ కింద వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసేసి స్ట్రైట్గా కట్ చేయండి. ఇంకొక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు నడుం పట్టి చివరన కుట్టుకుంటాం కదా, దానికోసం ఒక పావు ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది జాకెట్ కొలతలు చూసుకోవాలి. ఇక్కడ ఆది జాకెట్ చూడండి ఫ్రెండ్స్, దీనికైతే ఖర్చులు అనేవి ఎక్కువ లేవు. అంటే ఇది ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కుట్టించుకుందని అనుకుంటున్నాను. అలాగే బ్లౌజ్ యొక్క పొడవు కూడా చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా కస్టమర్ ఇదే ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కుట్టండి, బ్లౌజ్ పొడవు ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు, అలాగే ఫిట్టింగ్ కూడా ఇదే విధంగా ఉండాలి నాకు అని అడిగారు. అదే కొలతలతో మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా బ్లౌజ్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేయండి. ఇట్లా మొత్తాన్ని కూడా ఇట్లా ఓపెన్ చేసుకోండి. చెస్ట్ కొలత చూసుకోవడం కోసం ఒకవైపు చంక దగ్గర కుట్టు నుంచి వెళ్ళి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు చూసుకోవాలి. ఇక్కడైతే నేను పద్దెనిమిది ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఈ పద్దెనిమిది ఇంచులకి ఇలా ఫోల్డ్ చేస్తే థర్టీ సిక్స్, అంటే ఈ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజు. అలాగే ఈ ఎయిటీన్ ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది బై ఫోర్ చేసినప్పుడు. బ్లౌజ్ యొక్క పొడవు షోల్డర్ దగ్గర కుట్టు నుంచి వెళ్ళి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ డాట్ వరకు కూడా చూసుకోండి. ఇది పావు తక్కువ పదమూడు ఇంచులు ఉంది. కస్టమర్కి మనం మూడు పదమూడున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ అయితే చేసుకుందాము. హాఫ్ ఇంచు పెంచమన్నారు కదా, టోటల్గా పదమూడున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే ఇటు సైడ్కు చూడండి ఫ్రెండ్స్, ఖర్చు పార్ట్ అనేది సైడ్ కుట్ల వరకు చూసుకున్నట్లయితే ఎక్కువగా ఉంది. అంటే ఆర్మ్ డౌన్ అనేది చాలా తక్కువగా తీసుకున్నారు. బ్లౌజ్ పొడవుని బట్టి ఆర్మ్ డౌన్ని తీసుకోవాలి కాబట్టి ఇక్కడ పొడవు అనేది ఎక్కువగా ఉంది. అలాగే నెక్ డీప్ వచ్చేసి మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు కింది వైపున ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. టోటల్గా నేను పైన షోల్డర్ ఖర్చులతో కలుపుకొని పదమూడున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ చూస్తున్నాను. ఒకవేళ మీకు నెక్ డీప్ కస్టమర్ పెంచండి, డీప్ కూడా పెంచండి అంటే కింది లైన్ నుండి వెళ్ళి చూసుకోండి, పెంచక ముందే చూడండి. లేదు నెక్ డీప్ పెంచనవసరం లేదు, ఉన్నదే పెట్టండి అంటే పెంచిన తర్వాత చూడండి. ఇక నేను పెంచిన తర్వాత లైన్ నుండి వెళ్ళి చూస్తున్నాను. ఆది జాకెట్తో ముందుగా ఒక మార్కింగ్ చేశాను. అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలుపుకొని ఇంకొక మార్కింగ్ చేశాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ నుంచి వెళ్ళి మనం నెక్ డీప్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడ నేను ఖర్చులతో కింది వైపు నుండి ఖర్చులతో కలుపుకొని పదమూడున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం అటువైపుగా కూడా మార్క్ చేసుకోండి. అంటే మనం షోల్డర్ డౌన్ తీసుకున్నప్పుడు క్రాస్ అనేది పోకుండా ఉంటుంది.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసేయండి. ఇప్పుడు నడుం దగ్గర చెస్ట్ యొక్క కొలత తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, పద్దెనిమిది ఇంచులు వచ్చింది. ఒకవైపు చంక దగ్గర నుండి ఇంకొక వైపు చంక దగ్గరకు చూసుకున్నప్పుడు పద్దెనిమిది ఇంచులు హాఫ్ తొమ్మిది ఇంచులు కదా. ఇక్కడ నేను ఖర్చులతో కలుపుకొని తొమ్మిది ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేస్తున్నాను, రెండు ఇంచులు ఖర్చు మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం పైకి తొమ్మిది ఇంచులతో ఒక మార్కింగ్, ఖర్చు రెండు ఇంచులతో ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు అనేది తక్కువగా ఉంది కాబట్టి చంకడౌన్ కూడా తక్కువగానే తీసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని బట్టి మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేద్దాము. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, దీని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, ఆది జాకెట్ చూసుకున్నట్లయితే నెక్ షోల్డర్ అనేది చాలా తక్కువగా ఉంది. కుట్టిన తర్వాత నుండి కుట్లతో కలుపుకొని చూస్తేనే ఇది రెండున్నర ఇంచులు ఉంది ఫ్రెండ్స్. కుట్లతో కలుపుకొని చూస్తేనే అంటే ఇది షోల్డర్ అనేది ఒక ఐదు ఇంచులు మాత్రమే తీసుకున్నారు, నెక్ విడ్త్ అనేది ఎక్కువగా తీసుకున్నారు. అలాగే చంక డౌన్ కూడా ఇక్కడ వీళ్ళు తక్కువగానే తీసుకున్నారు, ఎందుకంటే బ్లౌజ్ పొడవు అనేది తక్కువగా ఉంది కాబట్టి బ్లౌజ్ పొడవును బట్టి నెక్ విడ్త్ అలాగే చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను షోల్డర్ ఐదు ఇంచులు ఉండేలాగానే మార్క్ చేస్తున్నాను. నార్మల్ బ్లౌజెస్కి అయితే వన్ ఇంచు కలుపుకుని ఐదున్నర ఇంచులు మార్క్ చేస్తాం. ఇక్కడైతే ఐదు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే కింది వైపున కూడా ఇలా ఐదు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్లౌజ్ పొడవు తక్కువగా ఉంది, అందుకోసమని ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా మీరు ఆరు ఇంచులు తీసుకున్నారనుకోండి, కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ సైడ్ కుట్ల వైపుగా క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ మనం హ్యాండ్స్ పైకి లేబట్టిన ఎలా చేసినా కూడా అది పైకి లేగినట్టుగా అవుతుంది. కాబట్టి దాన్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి ఆర్మ్ డౌన్ అనేది. ఇక్కడ నేను ఐదున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసి రౌండ్ తిరిగే చోట టేప్తో వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. మామూలుగా అయితే ఈ థర్టీ సిక్స్ సైజ్కి ఆరు ఇంచుల చంక డౌన్ అనేది తీసుకోవాలి, కానీ ఇక్కడ బ్లౌజ్ పొడవు తక్కువగా ఉంది కాబట్టి ఐదున్నర ఇంచుల చంక డౌన్ అనేది తీసుకున్నాము. బ్లౌజ్ పొడవుని బట్టి కూడా మనం ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఐదున్నర లేదా ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ అనేది రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. అలాగే నెక్ వైపు డీ విడ్త్ వైపుగా రెండు పావు ఇంచులు, అలాగే షోల్డర్ వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని కింది వైపున నెక్ విడ్త్ కింది డీప్ దగ్గర హాఫ్ ఇంచ్ కలుపుకొని రెండున్నర ఇంచుల డీప్ ఉండేలాగా మార్క్ చేసి రౌండ్ షేప్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి నెక్ డీప్ అనేది నెక్ అనేది బ్రాడ్గానే ఉంది కదా ఫ్రెండ్స్ చూసినప్పుడు, దాన్ని బట్టి నేను రెండు పావు ఇంచుల నెక్ డీ విడ్త్ పావు తక్కువ మూడు ఇంచుల షోల్డర్ అనేది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఒక్కసారి చూసుకోండి ఫ్రెండ్స్, సైడ్స్ అనేవి మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోయి, అలాగే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ లైన్ అనేది మిగిలింది. అంటే మనం తీసుకున్న కొలతలు అనేవి కరెక్ట్గానే సరిపోయాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ని కట్ చేయట్లేదు, కుట్టిన తర్వాత హుక్స్ పట్టి కాజపట్టి కోసం అయితే యూజ్ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఆది జాకెట్స్ మనకి కొలతకు వచ్చినప్పుడు దాని పొడవుని బట్టి మళ్ళీ సైడ్స్ కూడా చూసుకొని ఆర్మ్ డౌన్ నెక్ విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందాజగా మీరు ఎప్పుడు అంటే థర్టీ సిక్స్ కదా చంకడౌన్ ఆరు తీసుకుంటే సరిపోతుంది, నెక్ విడ్త్ ఐదున్నర తీసుకుంటే సరిపోతుందని అలా మార్క్ చేశారనుకోండి, కస్టమర్స్కి ఆ కొలతలు అనేవి నచ్చకపోవచ్చు ఆది జాకెట్ నుండి తీసుకున్నప్పుడు. కాబట్టి ఆది జాకెట్ ఉన్నప్పుడు జాకెట్ కొలతని బట్టి మనం మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇంకొక వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ కోసం అయితే ఇట్లా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేస్తున్నాను రెండు హ్యాండ్స్ కోసము. అలాగే ఇక్కడ ఆది జాకెట్ అయితే షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్కి డిజైనర్ క్లాత్కి అయితే కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్ వచ్చింది. అంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, దాన్ని బట్టి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను నేను. కింద వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ డ్రా చేసి కట్ చేసేయండి. ఇంకొక హాఫ్ ఇంచు క్లాత్ తిరిగేస్తాం కదా, దానికోసం ఇంకొక హాఫ్ ఇంచుతో ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. పొడవు మార్క్ చేసుకోవడం కోసం అయితే నేను ఇక్కడ కస్టమర్ వచ్చేసి శారీలో బ్లౌజ్ పీస్ ఇచ్చారు, దీనికి వర్క్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వర్క్ వచ్చిన దాన్ని బట్టి బ్లౌజ్ పొడవు అనేది హ్యాండ్ యొక్క పొడవు అనేది పెట్టమన్నారు. కాబట్టి ఇక్కడ నేను పొడవుని చూసి మార్క్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను పది ఇంచులు కింది వైపున క్లాత్ ఖర్చుతో కలుపుకుని పది ఇంచులు ఉండేలాగా హ్యాండ్ యొక్క పొడవు అయితే మార్క్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేసిన వైపున పది ఇంచులు మార్క్ చేస్తున్నాను. అలాగే సైడ్స్ వైపున కూడా పది ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుని స్కేల్తో లైన్ని డ్రా చేసేయండి. అలాగే ఈ సైజు వారికి అయితే చంకడౌన్ మూడున్నర ఇంచులు ఉండాలి. కానీ ఇక్కడ ఇది ఆది jacket five and half inches తీసుకున్నాం కదా, ఆర్మ్ డౌన్ అనేది దీనికి మూడు ఇంచులు మాత్రమే ఉండేలాగా తీసుకుంటున్నాను. అంటే ఆర్మ్ రౌండ్కి ఆర్మ్ యొక్క డౌన్కి మళ్ళీ హ్యాండ్ డౌన్కి కరెక్ట్ మ్యాచ్ అవ్వాలి కదా, దాన్ని బట్టి నేను తీసుకున్నాను. ఇక్కడ మూడు ఇంచులు మాత్రమే ఉండేలాగా తీసుకున్నాను. చెస్ట్ కొలత తొమ్మిది ఇంచులు తీసుకున్నాం కదా, అంటే హ్యాండ్ యొక్క రౌండ్ వన్ ఇంచ్ తగ్గించి ఎనిమిది ఇంచులు ఉంటుంది కదా, హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి డౌన్కి ఎనిమిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు ఉంటుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని కింద హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర ఆరున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను, ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను.
ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడవు దగ్గర ఒక వన్ ఇంచ్తో ఒక మార్క్ చేసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి వెళ్ళి హ్యాండ్ డౌన్ ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, మూడు ఇంచుల దగ్గర ఎనిమిది ఇంచులతో మార్క్ చేసాం కదా, అక్కడికి డౌన్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. అలాగే ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఇటువైపుగా ఒక పావు ఇంచు కిందకి వెళ్ళేలాగా డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మళ్ళీ కుట్లు విప్పినప్పుడు మనకి ఈ పావు ఇంచు అనేది మళ్ళీ పెరుగుతూ వస్తుంది. అలాగే హ్యాండ్ లోతు కోసం ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి వన్ ఇంచు మార్క్ చేసాం కదా, మధ్యలోకి టేప్ పెట్టి చూస్తే ఏడు ఏడు ఇంచులు వస్తుంది. ఏడు ఇంచులకి మధ్యలోకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా మార్క్ చేసుకొని ఆర్మ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే నేను కట్ చేసేటప్పుడు ఆర్మ్ డౌన్ని అంటే ముందు ఫ్రంట్ పార్ట్కి వచ్చే లోతుని కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఎందుకంటే దీనికి ఒకవైపు జాయింట్ వచ్చేలాగా ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ని బట్టి కట్ చేస్తాను. ఈ విధంగా హ్యాండ్ షేప్ని కట్ చేసుకొని పొడవు దగ్గర కూడా చిన్నగా డాట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా కట్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడం కోసం హ్యాండ్ని కట్ చేసిన తర్వాత ఇటు ఓపెన్స్ ఉన్నాయి కదా, మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. ఇలా చూస్తే మీకు క్రాస్ అనేది ఈజీగా తెలుస్తుంది. స్ట్రైట్ కటింగ్ కట్ చేసినట్లయితే ఈ విధంగా స్ట్రైట్గా వేసుకొని బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ చేస్తున్నట్లయితే బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే వేసామో క్రాస్గా వేసుకుని, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా మొత్తంగా డ్రా చేసిన తర్వాత మీరు ఇక్కడ షోల్డర్ మార్క్ ఉంది కదా, ఈ షోల్డర్ మాత్రం మార్కింగ్ మాత్రం ఖచ్చితంగా క్లాత్ లోపలికి ఉండేలాగా చూసుకొని బ్యాక్ పార్ట్ని వేసుకోండి. అలా అయితేనే మీకు మళ్ళీ ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ కుట్టిన బ్లౌజ్కి ఖర్చులు అనేవి ఫ్రంట్ వైపుకి వేసి ఉన్నాయి ఫ్రెండ్స్, కాబట్టి నేను షోల్డర్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు కిందకి పెట్టేసి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు నీట్గా వస్తుంది. ఇక్కడ నేను హుక్స్ ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేస్తున్నాను, ఖర్చు ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ విడ్త్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో రెండున్నర తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా రెండున్నర ఇంచుల నెక్ విడ్త్ డీప్ అనేది ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. ఎందుకంటే పైన నెక్ విడ్త్ దగ్గర రెండు పావు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు పెరిగింది కాబట్టి కొంచెం క్రాస్గా వస్తుంది లైన్ అనేది. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి వైపుగా మా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు హుక్స్లు అనేవి తీసుకుంటున్నాను. నెక్ దగ్గర నుంచి నాలుగు హుక్స్లు ఎక్కడి వరకు అయితే వస్తాయో అక్కడ ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి హుక్స్ పట్టి యొక్క విడ్త్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవడం కోసం ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ దగ్గర నుంచి డాట్ వేసి ఉంది కదా, ఈ డాట్ చివరి వరకు కూడా కొలుచుకోవాలి. మరి ఎక్కువ సాగినట్టుగా లాగకండి, నార్మల్గా కొంచెం సాగదీసి మాత్రమే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ యొక్క పొడవు అనేది. అలాగే సైడ్స్ వచ్చేసి నేను ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని బట్టి మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకుని సైడ్స్ ఎక్కడ వరకు ఉన్నాయో ఒకసారి చూడండి. ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా వేసి ఉంది కాబట్టి కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే ఈ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్తో ఒక మార్క్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇది థర్టీ సిక్స్ సైజ్ కదా, థర్టీ సిక్స్ని టెన్తో డివైడ్ చేస్తే త్రీ పాయింట్ సిక్స్ వస్తుంది కదా friends. Three point six inches దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఏ సైజ్ అయినా కానివ్వండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవాలంటే ఎంతైతే చెస్ట్ ఫోర్త్ పార్ట్ వస్తుందో దానికి ఫోర్ ఇంచెస్ కలపండి, పర్ఫెక్ట్గా వస్తుంది. త్రీ పాయింట్ సిక్స్ దగ్గర ఒక మార్క్ చేసుకొని వన్ ఇంచ్ తగ్గిస్తే టూ పాయింట్ సిక్స్ వస్తుంది కదా, ఈ టూ పాయింట్ సిక్స్ని త్రీ పాయింట్ సిక్స్కి రెండు వైపులా కూడా one point two one point two ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఈ త్రీ డాట్స్ మందం మాత్రం ఖచ్చితంగా లైన్ అనేది స్ట్రైట్గా ఉండేలాగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని హుక్స్ పట్టి దగ్గర నుంచి ఈ త్రీ డాట్స్కి త్రీ డాట్స్ నుండి సైడ్ వరకు కూడా లైన్స్ని కలుపుతూ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకి మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వచ్చి ఫిట్టింగ్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే డ్రా చేసామో ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా రావాలి, ఫిట్టింగ్ కూడా బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా ఇదే కొలతలతో మార్క్ చేసినట్లయితే మీకు ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది. కటింగ్ చేసేటప్పుడు కూడా ఈ త్రీ డాట్స్ని కలుపుతూనే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను కుట్టేటప్పుడు మీకు ఏ విధంగా వస్తుంది అనేది. ఇక్కడ ఈ త్రీ డాట్స్కి చిన్నగా డాట్స్ని కట్ చేసుకోవాలి. అయితే నేను హుక్స్ పట్టి వైపు ఆర్మ్ రౌండ్ వైపున డాట్స్ అయితే చెప్పడం లేదు, కుట్టేటప్పుడు చెప్తాను. ఈ త్రీ డాట్స్ని ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటాం. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసిన వైపుగా పన్నా క్లాత్ ఉంటుంది, దాన్ని బట్టి మనం ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ యొక్క షేప్ బెల్ట్ అనేది దీని యొక్క విడ్త్ కూడా లెంగ్త్ కూడా చాలా తక్కువగానే ఉంది ఫ్రెండ్స్. కింది వైపున మీరు క్లాత్ తిరిగేస్తారు అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలిపెట్టేసి మార్క్ చేసుకోండి.
ఇక్కడ నేను హుక్స్ పట్టి వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. కస్టమర్ జాకెట్కి ఈ విధంగానే మార్కింగ్స్ ఉన్నాయి, పావు తక్కువ మూడు ఇంచులు. అలాగే సైడ్కు కూడా పావు తక్కువ మూడు ఇంచులు ఉంది. మధ్యలో మాత్రం రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను హుక్స్ పట్టి వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. విడ్త్ వచ్చేసి బ్యాక్ పార్ట్ లెవెన్ ఇంచెస్ ఉందిగా, ఖర్చులతో కలుపుకొని ఇక్కడ టెన్ ఇంచెస్ వన్ ఇంచ్ తగ్గించి టెన్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే సైడ్ వైపుగా కూడా పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని ఈ విధంగా మధ్యలోకి నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకుని ఇక్కడ రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని లెంగ్త్ ఈ త్రీ డాట్స్ని కలుపుతూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మీరు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇది కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇది back part, front part, hands. Please friends, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.